మైనర్ల చేతుల్లో తుపాకులు పెట్టి అడవులకి పంపించి అర్బన్ నక్సలైట్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగమయ్యారు అన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. పదవులు, నామినేటెడ్ పోస్టులు ఎందుకు తీసుకుంటున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనతో పేదలు సంతోషంగా ఉన్నారా అని అడిగారు. జంగల్లో ఉండేవారు అర్బన్ నక్సలైట్ల మాటలు వినొద్దు అన్నారు బండి సంజయ్.
పేదలకు అన్యాయం జరిగినప్పుడు పేదల తరపున ఫైట్ చేయాల్సింది, ప్రశ్నించాల్సింది మీరు. మీ సిద్ధాంతం అదే కదా. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంటే మీరు నామినేటెడ్ పోస్టులు తీసుకుంటున్నారు, వివిధ కమిటీల్లో ఉంటున్నారు, ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన మీరు. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరుగుతుందని మీరు భావించిరా? ఏంది మీ సిద్ధాంతం? అర్బన్ నక్సల్స్ మీ సిద్ధాంతం ఏంది? అంటే తెలంగాణ రాష్ట్రంలో పేదలు ప్రశాంతంగా జీవిస్తున్నారా? 2500 రూపాయలు ఇచ్చిర్రా? ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు? పేదలకు భూములు ఇచ్చిరా? ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు? 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తానని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిర్రా? ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? రైతుల పరిస్థితి ఏంది? ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది? మహిళల పరిస్థితి ఏంది? విద్యార్థుల పరిస్థితి ఏంది? నిరుద్యోగుల పరిస్థితి ఏంది?